కాలేజీలు కట్టావు, హాస్పిటళ్ళు కట్టావు, అన్నీ కట్టినావు, వ్యాపారం చేసుకుంటూ ఉన్నావు. ఈ 12,000 కోట్ల ఆస్తిని కాపాడుకోవడానికి నువ్వు ఒక మతాన్ని వాడుకొని ముస్లింలను రెచ్చగొడుతూ భారతదేశంలో అశాంతిని ఏర్పాటు చేస్తూ ఉన్నావు. ఈరోజు జమ్మూ కాశ్మీర్లో జరుగుతున్న ఈ యొక్క ఉగ్రదాడిని ఖండించలేదే నువ్వు, ఏమి నీకు కనపడలేదా అసదుద్దీన్ ఓవైసీ గారు? ఇప్పుడు మన భారతదేశంలో రెండు రకాల ముస్లింలు ఉన్నారు. ఒకరు భారతీయ ముస్లింలు, వాళ్ళు ఎప్పుడైనా కూడా మనము భారతీయులము బాయి బాయిగా ఉండాలి, కలిసిమెలిసి ఉండాలి, మన భారతదేశం అభివృద్ధి చెందాలంటే మనం అంతా కలిసి ఉండాలని వాళ్ళు చెప్తా ఉంటే, అసదుద్దీన్ ఓవైసీ లాంటి వాళ్ళు, మొఘలాయి వంశీకులు, ఇంకో కొంతమంది ఏమంటున్నారంటే మాకు ముస్లిం రాజ్యం కావాలంటున్నారు. అయ్యా, భారతదేశంలో ఉన్న సెక్యూరిటీ మీ ముస్లింలకు ముస్లిం కంట్రీలో ఉందా అని నీ సభామూలకంగా అడుగుతున్నాను. ఏ కంట్రీలో ఉంది? పాకిస్తాన్లో ఉందా? మన భారతదేశంలో నుంచి డివైడ్ అయిపోయిన పాకిస్తాన్లో ఈరోజు స్వేచ్ఛగా మసీదులో ప్రార్థన చేసుకునే టైం బాగలేదు మీకు. మా భారతదేశంలో మీరు ఎవరైనా కూడా హిందువులు మీ మసీదులు కానీ ఎక్కడైనా కూడా దండయాత్ర చేశారా? మీ మసీదులు కూడగొట్టారా? ఎందుకు మీరు చూడడం లేదు? మళ్ళీ సెక్యులరిజం అంటారు కదా, సెక్యులరిజం అంటే ఏంటి? సెక్యులరిజం అనే పేరుతో హిందువులను ద్రోహం చేస్తూ ఉన్నారు మీరు. మళ్ళీ ఈరోజు ఎందుకు ఖండించలేదు? ఎందుకు రోడ్ల మీదకి రావడం లేదు ముస్లింలు? ముస్లింలు కూడా వచ్చి ఈ ఉగ్రదాడిని మీరు ఖండించి భారతీయులం అందరం ఒకటే, మన భారతీయులం అందరం బాగుండాలి, కలిసిమెలిసి బాయి బాయిగా ఉండాలని మీరు కూడా రోడ్డు ఎక్కితే ఆ రోజు మేము హిందువులను కూడా మిమ్మల్ని నమ్ముతాము. ఈరోజు ఏ విధంగా నమ్మాలని మీరు ఇంతవరకు ఎవరు రోడ్డు ఎక్కలేదు. మళ్ళీ అదే వక్ఫ్ బోర్డు బిల్లు కోసము రోడ్డు ఎక్కారు, ఎంతోమంది ఇచ్చేశారు. మళ్ళీ పశ్చిమ బెంగాల్లో ఇంత మారణ హోమం జరుగుతూ ఉంది, మళ్ళీ పశ్చిమ బెంగాల్లో ఒక్క హిందువు కూడా మాట్లాడడం లేదు. సెక్యులరిజం సెక్యులరిజం అంటూ ఉన్నారు రాజకీయ నాయకులు. ఎక్కడ సెక్యులరిజం? సెక్యులరిజం అంటే హిందూ మతాన్ని అణగదొక్కడమా? హిందూ మతాన్ని ఇది చేయడమా? అదే సెక్యులరిజం. ఏమయ్యా మేధావులు టిబెట్లలో పెద్ద పెద్దగా మాట్లాడుతుంటారు కదా, ఈరోజు మీరు మాటలు లేవా? బంగ్లాదేశ్లో సొంతం మన భారతదేశంలో మనం నివసించే హక్కు లేదా మనకు? ఈరోజు మనం ముస్లింలు ఉడికి ఉరికిచ్చి కొడతా ఉంటే, మన ఆస్తులను దోచుకుంటూ ఉంటే ఏ రాజకీయ నాయకుడు కూడా మాట్లాడడం లేదు. ఏమి ఎందుకు మాట్లాడడం లేదు? మాట్లాడాలి కదా. కాబట్టి మనము ఖచ్చితంగా కలిసిమెలిసి సెక్యులరిజం రాజ్యంగా ఉండాలంటే అందరం కలిసిమెలిసి ఉండాలి, ఒకరిని ఒకరిని దోచుకోవడం కాదు. అయ్యా ఓ ఓవైసీ గారు, ముస్లిం అంటే ఏమిటో అర్థం తెలుసా నీకు? ముస్లిం అంటే నోటితో కానీ చేతితో కానీ ఎవరిని ఏ వ్యక్తిని కూడా హాని చేయకుండా శాంతియుతంగా జీవనము చేయవాడే నిజమైన ముస్లిము. అది ఖురాన్లో చెప్పబడింది. మీరు కావాలంటే ఖురాన్ చదువుకోండి, ఖురాన్లో చూసుకోండి మీరు. మళ్ళీ మేము ముస్లింలు అంటారు, బీద ముస్లింలు ఎంతోమంది ఉన్నారు, వాళ్ళకి ఏం సాయం చేస్తున్నారు మీరు? వక్ఫ్ బోర్డు గురించి, వక్ఫ్ బోర్డు అంటే ఏమిటి? ఈ ఆస్తి నాది అంటే విడిచిపెట్టి పోవాలనా వక్ఫ్ బోర్డుకు? ఈ దేవస్థానం నాది అంటే మేము విడిచిపెట్టి పోవాలనా? ఈ బేతంచెర్ల మొత్తము వక్ఫ్ బోర్డు కింద ఉంది అంటే విడిచిపెట్టి పోవాలనా? దాన్ని ఏమి న్యాయం అన్యాయం చూడరా? ఆ యొక్క కాంగ్రెస్ వాదులు 95లో ఒక జీవో తెచ్చి హిందువులకు ఎంత నాశనం చేశారు. ఈ జీవో తెచ్చి ఆ రోజు పివి నరసింహరావు గారు చేసిన దారుణానికి ఈరోజు మనం ఎంతో నెహ్రూ చేశాడు, పివి నరసింహరావు 1995లో జీవో ఇచ్చాడు. వీళ్ళకు ఏ కోర్టు పోవడానికి కానీ ఏమిటి కానీ లేదు, అది వక్ఫ్ బోర్డు భూమి అంటే వాళ్ళకు వదిలేసిందాల్సిందేనంట. అంటే మనం భారతీయులము, మన దేశంలో మన ఆస్తులని వాళ్ళు మాది వక్ఫ్ బోర్డు అంటే వదిలేసేయాలనా? దాన్ని కబ్జా చేస్తుంటే వదిలేసేయాలనా? మనం ఖచ్చితంగా ఇప్పుడు మన ఈ యొక్క వక్ఫ్ బోర్డు బిల్లులో ఏమని చేసినారంటే, మన మోదీ గారు ఏదైనా కూడా దానికి సరి అయిన డాక్యుమెంట్లు చూపించి డాక్యుమెంట్ల ద్వారా మీకు ఈ హక్కు ఉంది అని అంటే అప్పుడు కోర్టు పోయి కోర్టు ద్వారా న్యాయం జరుగుతుంది. మాది అంటే వదిలేసేయాలనా? ఇంకొకటి కూడా మనము అయ్యా ఓ ప్రధాని మోదీ గారు, మహారాజ్ మోదీ గారు, మీరు ఖచ్చితంగా ఈరోజు మన జమ్మూ కాశ్మీర్లో జరుగుతున్న నరమేధానికి సరైన నిదర్శనం అంటే ఈరోజు ఖచ్చితంగా ఇజ్రాయెల్ ఏ విధంగా పాలస్తీనా హమాస్ పైన ఏ విధంగా జరుగుతుందో అలాంటి చర్య తీసుకుంటే తప్ప భారతదేశంలో హిందువులము బతకలేమని కూడా నేను సర్వమూలకంగా చెప్తా ఉన్నా. ఖచ్చితంగా ఖచ్చితంగా తీసుకోవాలి మోదీ గారు, మీరు ఖచ్చితంగా మోదీ గారు మీరు ఖచ్చితంగా ఇది తీసుకోవాలి. అస్సలు మన హమాస్లో జరిగిన ఇదే చేయాలి. ఏమయ్యా ఓవైసీ గారు, మీరు ఆ రోజు ఎంపీగా ఎన్నికయ్యి ఎంపీగా ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు నువ్వు ఒక భారతీయునివా, ఒక పాలస్తీనియన్వా? నువ్వు పాలస్తీనాలో పుట్టినావా, భారత్లో పుట్టినావా? జై పాలస్తీనా అంటావా? ఏమయ్యా ముస్లింలు అడగలేరా మీరు ఈ మాట? ఎట్లా మాట్లాడతావయ్యా ఇదని? వాళ్ళు దోచుకున్న ఆస్తులను నిలబెట్టుకోవడానికి మతాన్ని మారుస్తాడా అంటే చట్టానికి కళ్ళు లేవా? ఏమయ్యా సుప్రీంకోర్టు ఇవన్నీ ఉన్నాయి కదా, డైరెక్ట్గా ఒక పార్లమెంటులో జై పాలస్తీనా అంటే ఆయనకి ఏం శిక్ష లేదా? ఎందుకు శిక్ష చేయకూడదు? అలాంటి వాళ్ళు రెచ్చగొట్టే మన దేశాన్ని అండగానే ప్రాలు చేస్తూ ఉన్నారు ఈరోజు. కాబట్టి హిందువులారా, మనమంతం ఖచ్చితంగా ఒకటి కావాలి. ఒకటి అయ్యి మనము సంపాదించిన ఆస్తిని మనము అనుభవించాలంటే హిందువులమంతా ఒకటి కావాలి. హిందువులము ఏ రోజైతే ఒకటి అవుతామో ఈ ఈ యొక్క వక్ఫ్ బోర్డు గురించి కానీ, ఈ యొక్క దుండగుల గురించి కానీ మనం వేయలేము. అయా, జమ్మూ కాశ్మీర్లో జరిగినది అందరూ చూశారు కదా, అందరూ మన వాట్సాప్లలో దాంట్లో చూస్తున్నారు. అయ్యా, నువ్వు హిందువా ముస్లింవా అని చూసి కాల్చి పడేస్తూ ఉంటే, ఒక భార్యాభర్తలు ఇద్దరు ఉంటే కొత్తగా పెళ్ళైన వాళ్ళని భర్త వీడు ముస్లిమా హిందువా అని చూసి కాలుస్తూ ఉన్నారు. ఏమిటిది నరమేధం అంటే? భారతదేశంలోనే సెక్యులరిజం కనిపిస్తుంది, ఇతర దేశాల్లో కనిపించదా? ఈరోజు ముస్లింలు ఎందుకు అడగలేకున్నారు అన్నమాట? ఓవైసీని అడగండి, పాకిస్తాన్ని అడగండి. ఓవైసీ గారు ఏందో మొత్తం ఆంధ్ర రాష్ట్రం అంతా, భారతదేశం అంతా నేను చేస్తా అంటున్నాడు కదా, ఎందుకు ఈ మాట పైన కళ్ళు కనిపించలేదా ఓవైసీ గారికి? ఓవైసీ గారు దీన్ని ఖండించాలి ఖచ్చితంగా. ఖచ్చితంగా మనము ఐక్యతగా ఉండాలి. జై భారత్ మాతాకే, భారత్ మాతాకే.
ఇక్కడ
రామాయణం తెలిసితే మానవ జీవన విధానం తెలుస్తుంది. అదేవిధంగా మహాభారతంలో భగవద్గీత ఇవన్నీ చదివితేనే మన యొక్క భారతీయ సంస్కృతి యొక్క గొప్పతనాలు తెలుస్తాయి. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత. ఎక్కడైతే దేశ ధర్మాలకు హాని జరుగుతుందో, పరాయి దేశస్తులు కూడా మన దేశంపై దండెత్తి వచ్చినప్పుడు మహాభారతంలో కౌరవులు పాండవులకు శత్రుత్వం ఉన్నా కానీ గంధర్వులు కౌరవులపై దాడి చేసినప్పుడు అప్పుడు ధర్మరాజు చెప్తాడు ధర్మం గురించి, మీరు మనం ఎంతైనా కొట్లాడుకోవచ్చు, పరాయి వాడు మన మీదకి వచ్చినప్పుడు మీరు 100, మేము 5 మంది, 105 మందిగా కలిసి కట్టుగా పోరాడాల్సిన అవసరం ఎంతైనా ఉంది ఈ దేశ ధర్మాలపైన. కాబట్టి నీకు నాకు ఎన్ని ఉన్నా, మనం ఎంత అరుచుకున్నా మనమంతా ఒకటి. అదే పరాయి వాడు మన దేశంపై వచ్చినప్పుడు ప్రతి ఒక్కరూ కుల మతాలకు అతీతంగా మానవతా దృక్పథంతో ప్రతి ఒక్కరిని ఇలా ఖండించకపోతే ఈ యొక్క ఉనికి మరి తిరిగి మన బానిసత్వాన్ని స్వీకరించాల్సి వస్తుంది. కాబట్టి ఈ మీరందరూ జ్ఞప్తితో ఈరోజు పోరాడాలన్నా, మీరు అందరూ జీవించాలన్నా పరాయి దేశస్తునికి అవకాశం ఇస్తే మీ ఉనికిని మీరందరూ కోల్పోతారు. మీ ఉనికిని కాపాడాలంటే కుల మతాలకు అతీతంగా మీరందరూ సమాజానికి జరిగిన ఈ యొక్క మరణ కాండానికి మీరందరూ ప్రతిఘటించాలి. అదేవిధంగా చేతగాని దద్దమ్మలు ఏ విధంగా వచ్చారంటే మిలిటరీ డ్రెస్సులు వేసుకొని ఆ అమాయక ప్రజలను మిలిటరీ డ్రెస్సుతో మాయం మోసం చేసి ఆ యొక్క ప్రజలు వాళ్ళు ఏం తింటున్నారు ఏదంటే వాళ్ళు మ్యాగీ తింటుంటే వచ్చి వారి భర్తను అడిగి నీకు ముస్లింలో ఒక పదం ఇస్తాను, ఆ పదం యొక్క వివరణ చెప్పకపోతే ఎంటమనే కాల్చి చంపినటువంటి ఘనత. అలాంటప్పుడు ఒక చిన్న పిల్లవాడు కూడా నా తండ్రిని అరే కుత్తే कई को मारा, भाग को मार डाला, फिर हमारा को भी मार डालो అంటే, तुम्हें जाको तुम्हारा गवर्नमेंट को बोल जाओ, इसलिए तुमके छोड़ डालता है, ऐसा बोल दिया. కాబట్టి ప్రతి ఒక్కరూ హిందూ ధర్మం యొక్క గొప్పతనాన్ని తెలిసి, ఇప్పుడైనా కళ్ళు తెరిచి ఈ దేశానికి, ఈ భారతదేశంలో నివసించే ముస్లింలైనా హిందువులైనా అందరూ ఏకతాటిగా నిలిచి ఈ దేశ ధర్మాలకు కాపాడాలని, భిన్నత్వంలో ఏకత్వాన్ని చూసినటువంటి ఏకైక దేశం. ఇక్కడ ఎక్కడ భాష కానీ, ఏ దేశంలో నివసించినా, ఏ దేశస్తునికి వచ్చినా ఆశ్రయం ఇచ్చినటువంటి గొప్ప భారతదేశ సంస్కృతికి మీరందరూ వారసులు. కాబట్టి ఈ వారసత్వానికి ఎలాంటి అఘాయిత్యం జరిగినా మీరందరూ ప్రతిఘటించకపోతే ఈ దేశం మనకి ఉనికినే కాదు, మీ ఉనికిని కూడా మీరు జీవించడానికి కోల్పోయి తిరిగి బానిసత్వానికి వస్తారు. ఇది గ్రహించి ఇప్పటి నుంచి ఇలాంటి చర్యలకు, దుశ్చర్యలకు పాల్పడిన ఎలాంటి ఉగ్రవాద దండలనైనా మీరందరూ ఖండించాలని ఈ సభాముఖంగా చెప్పుతూ, మానవతా దృక్పథంతో ఏ మానవుడు తప్పు చేసినా ఖండించాలని ధర్మం మానవతా దృక్పథంతో వాలి. వాడు మనవాడా, తమ్ముడా, అన్ననా అని ఎవరిని చూడకండి. తప్పు చేస్తే మనవాడిని అయినా దండించే శిక్ష విధించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ఈ దేశంలో నివసించే ప్రతి ఒక్కరూ ఈ భారతీయ సంస్కృతికి, దేశ ప్రగతికి తోడు నీడగా నిలిచి మీరందరూ ముందుకు నడుస్తారని ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ తెలుపుతూ, అదేవిధంగా మన మిత్రులు ఇప్పుడు అందరూ ఇక్కడ వారి కోసం మన వారి ఆత్మ శాంతి చేకూర్చాలని 2 నిమిషాలు మౌనపటం పాటించాలని ఈ సభాముఖంగా తెలుపుతున్నాం. శాంతి శాంతి శాంతి. भारत माता की, भारत माता की, भारत माता की.